మరిపెడ మున్సిపాలిటీ 5వ వార్డు అభ్యర్థి బోడా రవి, మరిపెడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెండ్లి రఘువీరారెడ్డి, జిల్లా నాయకులు యుగంధర్ రెడ్డి, అభివన్ రెడ్డి, మాజీ సర్పంచ్లు రామ్లాల్, లక్ష్మీపతి, మరిపెడ మైనార్టీ నాయకులు సయ్యద్ సర్వర్ బాయ్, బూక్యా శ్రీనులు మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో కొనసాగించారు.
ఇంకోసారి తెలియజేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజలకు టీఆర్ఎస్ పార్టీకి రుణం ఎప్పుడో విడిపోయింది. వాళ్ళకు ఉద్యమాలు చేయమన్న నాడు వారి వెంటనే నడిచారు, అధికారం ఇవ్వమన్న నాడు వారి వెంటనే నడిచారు. తెలంగాణ ప్రజలకు టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు. టీఆర్ఎస్ పార్టీ రుణం తెగిపోయింది. ఇక్కడ ఉన్నదల్లా ఒకటే, ప్రజలకు మీరు బాకీ ఉన్నారు తప్ప, ప్రజలకు మీరు బాకీ ఉన్నారు తప్ప మీకు ప్రజలు బాకీ లేరని తెలియజేస్తూ, మీరు అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి 15 వార్డులలో కల్లా అత్యధిక మెజార్టీ 5వ వార్డు నుంచి చూపించి అత్యధిక నిధులతోటి అభివృద్ధి ఈ బోడమృతండ లోకెత్తండ 5వ వార్డును అభివృద్ధి చేసుకుంటామని మీకు హామీ ఇస్తాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి యుగేంద్ర రెడ్డి గారు, తర్వాత అభినవ్ రెడ్డి గారు, తర్వాత రామ్లాల్ గారు, లక్ష్మీపతి గారు, మాజీ సర్పంచ్ రామ్లాల్ గారు, లక్ష్మీపతి గారు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉండి చేసినటువంటి అభివృద్ధి తప్ప వేరే అభివృద్ధి లేదు. వారి నాయకత్వంలో మళ్ళా మరిపెడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డులు.